తర్వాత ఐదోది ఐదోది ప్రియులారా, నూట పదహారో కీర్తన పదిహేనవ వచనం. నూట పదహారు పదిహేను, నూట పదహారో కీర్తన పదిహేనవ వచనం.
యెహోవా భక్తుల మరణము
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది.
విలువగల.
హల్లెలూయా. ఇదిగోండి, ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? యెహోవా భక్తుల యొక్క మరణం అంట ఆయన దృష్టికి చాలా విలువైనదంట. ఉన్నారండి, చాలా విలువ ఆయన భక్తులు. మన పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది భక్తులు మనం చూస్తుంటాం. వాళ్ళందరూ కూడా వృద్ధాప్యం వరకు సమయం వచ్చే వరకు ఏం చేశారు? దేవుని పరిచర్య చేసేవారు ఏం చేశారు? ప్రభువునందు నిద్రించిన వారిని చూస్తున్నాం. పాత నిబంధన కాలంలో అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, కొత్త నిబంధన గ్రంథంలో పేతురు, పౌలు, వీళ్ళందరూ కూడా వారి జీవితం ఎన్నో ఆపదలు వచ్చాయి, ఎన్నో రోగాలు వచ్చాయి, ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి. కానీ సమయం వచ్చేంత వరకు కూడా వాళ్ళ ఈ లోకంలో ఎంత కాలం పరిచర్య చేయాలో అంతకాలం పరిచర్య చేసిన ప్రయాణాన్ని ముగించారు. పౌలు క్షమించారు. పేతురు ఆయన చనిపోక ముందు ఆయనకు తెలుస్తుంది ఏమని, నా పని అయిపోయింది, ఇక నేను ప్రభు దగ్గరికి వెళ్ళే టైము సమీపించిందని వారు ఆత్మ మూలము గ్రహించారండి. వారి మరణదినం వారికి తెలుసు. అలాగే పౌలు కూడా తెలుసు, నా పని అయిపోయింది. ప్రభు చెప్తాడు, ఇక ఈ లోకం చేసిన పని అయిపోయింది, నేను తీసుకెళ్తున్నాను. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? స్టెఫెను యవన కాలంలోనే ప్రభు అన్నాడు, నీ పని అయిపోయింది అయ్యా అన్నాడు. అందుకే ప్రభు వైపు చూస్తున్నాడు. ప్రభు అతని కొరకు ఏదో నిలబడి ఉన్నాడు. ఆయన ఆహ్వానించడానికి ఏం చేస్తున్నాడు? ప్రభు నిలబడి ఉన్నాడు. లాజరు చనిపోయినప్పుడు దేవతలు తీసుకుపోయినాయి. క్షమించాలి, రెండో పేతురు గమనించాలి. రెండో పేతురు రెండో పేతురు ఒకటో అధ్యాయము పదమూడవ వచనం చూడండి. మరియు మన ప్రభువైన యేసు క్రీస్తు నాకు చూవి సూచించిన ప్రకారము నా గుడారము త్వరగా విడిచిపెట్టవలసి వచ్చెనని ఎరిగి నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మల్ని రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను.
పేతురుగా స్పష్టంగా చెప్తున్నా ఏమని, నేను ఈ నా గుడారం ఏం చేయాలి, దేవుడు నాకు చూపించిన ప్రకారము, యేసు క్రీస్తు నాకు చూపించిన ప్రకారము నా గుడారం ఏం చేస్తా, త్వరగా విడిచిపెట్టవలసి వచ్చిన వస్తుంది. దేవుడు చెప్పాడు, నేను టైం అయిపోయింది అయ్యా, నువ్వు వదిలిపెట్టే కదా నా దగ్గరికి రావాలి, నాకు సమయం తెలిసిపోయింది కాబట్టి నాకు ఇవ్వదు కొంచెం సమయం ఏం చేస్తాను, మిమ్మల్ని ఏం బలపరచాలి, నేను మిమ్మల్ని ఎందుకు గైడ్ ఇంకా నేను ఉద్యోగపరచాలి, మిమ్మల్ని రేపాలి. ఏమన్నాడు తెలుసా, మిమ్మల్ని ఏమనుకున్నాను, మిమ్మల్ని ఏం చేయాలి, రేపుట. రేపడం తెలుసా మీకు అందరికీ? రేపడం. మీకు పక్షిరాజు గురించి ఎంతమంది తెలుసు నాకు తెలియదు. పక్షిరాజు గద్ద. పక్షిరాజు తన పిల్లల విషయమై ఎంతో శ్రద్ధ వహిస్తుంది తెలుసా. అది గుడ్లు పెట్టే ముందు ప్రియులారా ఎంతో గొప్ప ఎత్తైన స్థలము, కొండ కొండపేటు, ఎత్తైనటువంటి స్థలము, అక్కడ ఏ జీవ జంతువులు కూడా ప్రవేశించలేదండి, ఎక్కలేదు అక్కడ కొంత దూరంలో అంత ఎత్తులో ఆ యొక్క గూడు ఏర్పాటు చేస్తుంది. ఆ పక్షిరాజు యొక్క గూడంతా గూడు మరి ఏ పక్షిది ఉండదండి, అంత శ్రేష్టంగా దాన్ని ఎన్నుకునే స్థలము కానీ, కట్టే విధానము కానీ, అలాగే ఆ యొక్క అన్ని ఏర్పాటు అంత చక్కగా చేస్తుంది. ప్రియులారా, తర్వాత గుడ్లు పెట్టి పిల్లలు అవుతుంది. ఆ పిల్లలకి ఎప్పుడు కూడా ఫ్రెష్ అయినటువంటి వేడి వేడి ఆహారం ఇస్తుంది తెలుసా మీకు అందరికీ? వేడి వేడి ఆహారం అంటే ప్రాణముతోనే పట్టి తీసుకొచ్చి దానికి ప్రాణంతోనే ఏం చేస్తుంది, పొడుచుకొని తినేటట్టుగా ఆహారం పెడతారు దానికి. ఎప్పుడు చచ్చిపోయింది అవి పెట్టదు. ఆ రీతిగా పెంచుతుందండి. పెంచి పెద్దగైన తర్వాత ఒక దినమున సడన్గా ఏం చేస్తుంది తెలుసా ప్రియమైన పిల్లారా, దానికి అప్పుడు రెక్కలు గిక్కలు వచ్చేస్తుంటుంది. ఈ పక్షులు ఈ పిల్లలు ఏం చేస్తాయంటే అలా తినే పడుకొని ఉంటుంది, చూస్తుంది చూస్తుంది చూస్తుంది. ఏది రోజు ఫ్రెష్ మాంసం తెస్తుంది కదా, తిని తిని బాగా అలాగే బలుస్తుంది. చూసి ఏం చేస్తుంది, ఒక రోజు ఏం చేస్తుంది ఈ పక్షిరాజు వెంటనే వచ్చి ఏం చేస్తుంది, ఈ గూడంతా పెరికేస్తుంది. పెరికేసి ఈ గూడు బయటికి లాగి అంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఆ గూడు పెరికి పడేసినప్పుడు ఆ యొక్క పిల్లలందరూ కూడా బయట పడేస్తారు, వచ్చేస్తారు. ఆ పైనుంచి ఏం చేస్తుంది తెలుసా, అది కింద పడుతుంది. ఆ పడుతున్నప్పుడు ఆ పిల్లలు భయముతో వణికిపోయి ఏం చేస్తుంది, రెక్కలు ఆడేస్తుంది.
అర్థమైందండి? అప్పుడు ఆ పక్షి ఏం చేస్తుందంట, ఆ పై నుంచి ఇట్టు ఇటు కొట్టుకొని కిందికి రావటం చూసి వెంటనే కింద పడే సమయం ఏం చేస్తుంది, మళ్ళీ వచ్చి రెక్కల మీదకి ఎత్తుకుంటుంది. అర్థమైందండి? రెక్కల మీద ఎత్తుకొని మళ్ళీ పైకి తీసుకెళ్తుంది, మళ్ళీ కింద పడేస్తుంది. అలా చేసినప్పుడు ఏమవుతుందంట, ఈ పిల్లలు ఏమో ఎగరటం నేర్చుకుంటుంది. అర్థమైందండి? ఎగరటము నేర్చుకుంటుంది. దాన్ని పక్షిరాజు గూడు రేపినట్టు మనం పాట కూడా పాడుతుంటాం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలా ఉన్నాయి. ఎందుకు అలా చేస్తుంది తెలుసా? తన్ను తానే సొంతముగా ఎగరటం నేర్చుకోవాలి, వేట నేర్చుకోవాలి, సొంతగా ఆహారం తినడం, ఆహారం సేకరించి తినడం నేర్చుకోవాలి. అదే విషయం ఇక్కడ పేతురు గారు కూడా చెప్తున్నారు. నేను వెళ్ళిపోయే టైం వచ్చింది కాబట్టి మిమ్మల్ని రేపాలి, అంటే మిమ్మల్ని బలపరిచి ఏం చేయాలి, మీ కాళ్ళ మీద నిలబడి చేయాలి. అర్థమైందండి? ఇంకా మా మీద ఆధారపడి ఉండకూడదు. అర్థమైందండి? ఇంకా మా మీద ఆధారపడి ఉండకూడదు. ఎవరి కాళ్ళ వాళ్ళు నిలబడాలి, ఎవరికి వారు ఏం కావాలి, బలంగా నిలబడాలి. అందుకొరకు ఏం చేయాలి తెలుసా? అప్పుడప్పుడు వదిలేయాలి మిమ్మల్ని. అప్పుడప్పుడు ఏం చేయాలి? వదిలేయాలి. మనకేం కావాలంటే కంఫర్టబుల్ లైఫ్ కావాలి. అంటే మంచిగా చక్కగా రావాలి, మాకు ప్రార్థన చేసుకోవాలి, వాక్యం వినాలి, ఏ ప్రార్థన చేసుకోవాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి, అన్నం తినాలి, పడుకోవాలి. ఇదే క్రైస్తవ జీవితం. అర్థమైందండి? చిన్న బాధ రాగానే ఏం చేయాలి? చిన్న కష్టం రాగానే, సమస్య రాగానే మనం ప్రార్థన చేయం, కానీ ఎవరు చేయాలి ప్రార్థన? పాస్టర్ గారు చేయాలి. పాస్టర్ గారు పరిగెత్తుకు రావాలి, ఇంకా ఇంకా మిగతా వాళ్ళతో పరిగెత్తు రావాలి, మన చుట్టూ కూర్చోవాలి, మన కొరకు ఏడవాలి. అప్పుడే మనకేం ధైర్యం, ఆదరణ ఉంటుంది. ఎవరు రాలేదు అనుకోండి, మనం ఏం చేస్తాం? ఏడ్చుకుంటూ కూర్చుంటాం. ఎవరు మా దగ్గరికి రాలేదు, అదే ఎవరు మాకు ప్రార్థన చేయలేదు, ఎవరిని మా దగ్గర పలకరించలేదు, ఓ ఎంత బాధ అయిపోద్దో. ఇక చర్చి కొంతమంది చర్చికి రావటం కూడా మానేస్తారు. అర్థమైందా? ఇది కాదండి, ఇది క్రైస్తవ జీవితం కాదు. మీరు ఎదగాలి. ఇక్కడ పేతురు గారు మిమ్మల్ని రేపాలుతున్నాను, ఎందుకంటే నేను వెళ్ళిపోయే టైం వచ్చింది. లేకపోతే ఏం చేస్తారండి? పాస్టర్లు లేరు, సడన్గా ఏమైనా అయిపోయింది, లోకనాథ్ పాస్టర్లు లేరు, ఉత్తరాయ పాస్టర్లు లేరు, అందరూ వెళ్ళిపోయారు సడన్గా. సచ్చైపోయారు అనుకోండి, ఏం చేస్తారు అందరూ? వెతుకుతారా? ఎక్కడ చర్చ ఉందా, ఎక్కడ చర్చ ఉందా, ఈ చర్చ ఉందా అని వెతుకుంటారా? లేకుంటే మీ కాళ్ళ మీద నిలబడతారా?
అది ఉపదేశానుసారం కాదండి. నిజమైన ఉపదేశానుసారం ఏం చేస్తా? నిజమైనటువంటి పరిశుద్ధ గ్రంథం ఉపదేశం ఏం చేస్తా? ద్వారా ప్రతి విశ్వాసి ఇప్పుడు ఏం కావాలి? శిష్యుడు అవ్వాలి. పేతురు ఉద్దేశం ఏంటండి? నేను వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి? పేతురు ఏ ఉద్దేశం రేపుతున్నాను అంటే ఎందుకు చెప్తాను రేపుతున్నా చేస్తా? నేను వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి? మీరు ఎక్కడ నేర్చుకోవాలి. మేము ఇంతకాలం ఎగిరాం, మీకు ఆహారం పెట్టాం, మిమ్మల్ని పెంచాం. మేము పోయిన తర్వాత ఎవరు చేయాలి? మీరు ఎగరాలి. మేము ఏ ఏ ఉన్నత స్థితికి ఎదిగామో ఆ స్థితికి ఏం చేయాలి? నా పిల్లలందరూ కూడా ఎదగాలి, ప్రతి విశ్వాసి ఎదగాలి. యేసు ప్రభు పరలోకి వెళ్ళిన తర్వాత పన్నెండు మంది శిష్యులు ఏం చేస్తారండి? వాళ్ళు పరిచర్య చేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ కింద వాళ్ళ శిష్యులు తయారయ్యారు. అదే రీతిగా ప్రేమ ద్వారా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఏం కావాలి? శిష్యులు అవ్వాలి. పక్షిరాజు మీద ఆహారంతో చక్కగా కంఫర్టబుల్ లైఫ్ చూసుకోకూడదు. దేవుడు కొన్నిసార్లు మనకు కూడా అలాంటి పరిస్థితి తీసుకొస్తాడు. అర్థమైందా? మనకు ఏం చేస్తాడు? కొన్నిసార్లు ఆ పరిస్థితి తీసుకొస్తాడు అంటే ఏమన్నారు? ఇప్పటి వరకు మనకి ఏ బాధ లేదండి. రోజు పొద్దున ప్రార్థన చేసుకోవాలి, మన పని చేసుకోవాలి, సాయం చర్చికి పోవాలి, రావాలి, అంతే. నా జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వాలి, మామే నా స్తోత్రం స్తోత్రం చెప్పుకోవాలి, పడుకోవాలి. కానీ దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడు తెలుసా? మన గూడు రేపుతాడు. గూడు అంటే ఏంటి ప్రియులారా? మనకి ఏదైతే అన్ని బాగుంది అనుకుంటామో అవన్నీ పీకేస్తాడు, ఆదరణ లేకుండా చేస్తాడు. అర్థమవుతుందండి? అప్పుడు నియంత్రణ నువ్వేం చేయాలి? దేవుని చూడడం నేర్చుకోవాలి. మరి వాళ్ళు వస్తారా, వీళ్ళు వస్తారా, వాళ్ళు ప్రార్థన వీళ్ళు వస్తారా, వాళ్ళు ఆదరిస్తారా, వీళ్ళు ఆదరిస్తారా అని ఎవరో ఆదరణ కొరకు కాదు. నువ్వు దేవుని మోకరించి దేవుని యొక్క ఆదరణను పొందుకోవాలి. దేవుని ఆదరణ కర్త నీ మీద ఉన్నాడు కాబట్టి ఆదరింప ఆత్మ ద్వారా ఏం చేయాలి? నువ్వు ఆదరింపడం నేర్చుకోవాలి. దేవుని చూడ, నీ కాలం నిలబడాలి. నా ప్రభు నాకున్నాడు, నా ప్రభు చూసుకుంటాడు, నా ప్రభు నడిపిస్తాడు అంటే ధైర్యంతో ఏం చేయాలి? నువ్వు ముందుకు సాగాలి. నీకెంత బాధ ఉన్నా, ఎంత కష్టం ఉన్నా, ఎంత వేదన ఉన్నా, ఎంత దుఃఖం ఉన్నా, ఎంత అవమానం ఉన్నా ఇతరులు బలపరచడానికి, ఇతరులని బాధలో ఉన్న వారిని ఆదరించడానికి, ధైర్యపరచడానికి, ఇతరులకు మేలు చేయడం నేర్చుకోవాలి. నిన్ను ఎవరో మోయాలని నువ్వు కోరుకోకూడదు. నీవు అనేకమైన మోసే వ్యక్తిగా నువ్వు మార్చబడాలి. అర్థమైందండి? ఎవరో ఇంకా నాకు చెప్పాలని అనుకోకూడదు, నువ్వు ఇంకొకరు చెప్పే వ్యక్తిగా మార్చబడాలి. ఎంతకాలం మనం ఈ రీతిగా ఉంటాం? ప్రియ సహోదరి సహోదరు, పేతురు గారు అందుకే అంటున్నాడు, నువ్వు రేపుతున్నావు అంటున్నాడు.
పేతురు అని చెప్తున్నారు. పౌలు గారు అయితే ఇంకా తిమోతిని, తీతును, ఇంకా అనేక మంది పరిశుద్ధ సిద్ధపాటు చేశాడు, శిష్యులైన సిద్ధపాటు చేశాడు. ఆయన వెళ్ళిపోయే ముందు వారికి ఆయా ప్రదేశాల సంఘానికి కూడా అప్పచెప్పి వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ రకంగా ప్రతి విశ్వాసకుడు ఏం కావాలి? సిద్ధపడాలి. కాబట్టి పరిశుద్ధులకి మరణం గురించి తెలుసు, అది దేవునికి ఇష్టం. నేను నిన్ను తీసుకోబోతున్నాను దేవుడే చెప్పి తీసుకోబోతున్నాడు అండి. ఎందుకు తెలుసా? ఇష్టపడ్డాడు. మరణం అనేది దేవునికి ఇష్టకరమైన కార్యం. ఎందుకు తెలుసా? ఇప్పుడేమవుతున్నాడు, ఇప్పటి వరకు దూరంగా ఉన్నాడు. పేతురు పౌలు గారు అన్నట్టుగా ఏమవుతున్నాడు, నేను ప్రియులారా ఏమవుతుంది, ఎప్పుడైతే శరీరం విడిచిపెడతానో అప్పుడు ఏమవుతాను, దేవునికి దగ్గర అవుతాను. పాట పాడతాం కదా ప్రియులారా, ఏమో మంచి పాట ఏం పడితే పర ఈ లోకమున్న కళ్ళు మూయబడినప్పుడు ఏమవుతుందంటే పరలోకము తెలుసుకుంటుంది మనకి.
నా నేత్రములు మూయబడు.
నా నేత్రం మూయబడగా కదా నా యాత్ర ముగియును ఇలలో. ఇక్కడ యాత్ర కంప్లీట్ అయిపోతుంది, అక్కడ మనం దేవుని చూస్తాం కళ్ళారా. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి పౌలు రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగు ఎనిమిది చదివి ముగిస్తాం ప్రియులారా. తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగు ఎనిమిది నాలుగు ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది చదువుదాం. మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడతుదు ముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. ఆ దినం నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తనకు ప్రత్యక్షతను అపేక్షించే వారందరికీ అనుగ్రహించును. పేతురు పౌలు గారికి కూడా అయిపోయింది, నా పరుగు అయిపోయింది, నేను పరిగెత్తవలసిన టైం అంటే నా ప్రయాసము ముగింపు వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను అని ప్రియులారా ఆయన కూడా తెలిసిపోయాడు, చెప్తున్నాడు. భక్తులందరూ కూడా. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని ప్రియులారా, మేమేంది, దేవుడు తన భక్తులను చేర్చుకోవడం ఆయనకి ఇష్టం, చాలా విలువైందండి. అంటే వెంటనే తీసుకోపోడు. ఎప్పుడు ఈ లోకం తనకి ఇవ్వబడిన పని ముగించి చేసు చేసుకున్న తర్వాత ఆ పని ముగించి ఏం చేస్తాడు, దేవుడే తీసుకుని వెళ్తాడు. అది అస్వస్థమైనటువంటి దేవుడు చేసే కార్యం. అర్థమవుతుందండి? ఏ రీతిగా తీసుకుని వెళ్ళొచ్చు.
కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఐదు విషయాలు మనం మనసులో పెట్టుకోవాలి. ఏం తెలుసా? మరణం మీద దేవునికి అధికారం ఉంది. దేవుడు ఒక్కడే మరణింప చేయడానికి, జీవింప అధికారం కలిగిన వాడు ఒకటి. రెండవది ప్రియమైన బిడ్డలారా, ఇంకోటి ఏంటంటే దేవుడు దీర్ఘాయుషుతో దీర్ఘాయుషు కలిగి జీవించాలని కోరుకుంటున్నాడు. దాని కొరకు ఏం చేయాలి? ఆయన ఆజ్ఞలు కట్టలు గైకొనాలి. తర్వాత మూడవది ప్రేమారా, దేవుడు ఏం చేస్తున్నాడు ప్రేమారా? దేవుడు మరణం నుంచి ఏం చేయగలడు? తప్పించగల సమర్థవంతుడు. అనేక సార్లు మన జీవితంలో మరణం తప్పించాడు. ఎందుకు తెలుసా? ఆయన నామం మహిమపరచడం కొరకు. నాలుగవది, దేవుడు కఠినముగా శిక్షిస్తాడు కొన్నిసార్లు, కానీ మరణానికి అప్పగించేవాడు కాదు. ఐదవది ప్రియులారా, ఆయన భక్తుల మరణం ఏంటిదంటే ఆయనకి ఇష్టమైన కార్యము. ఇది మనం మనసులో పెట్టుకున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎరిగింటేనే మనకేమవుతుంది ప్రియులారా, ఈ యొక్క ఒక వ్యక్తిని ప్రియులారా మరి చంపడం అనేది ఈ యొక్క ప్రియులారా సానుభూతితో ఒక వ్యక్తిని చంపడం అనేది ఎంత మటుకు సరి అయింది కాదు అని మనకు అర్థమవుతుంది. అందుకని ఈ విషయాలు మనము నేర్చుకుంటున్నాం. కాబట్టి మీకు కొంతమటుకు అర్థమైంది అనుకుంటే ఇంకా కొన్ని విషయాలు చెప్పిన తర్వాత మనం ఈ సబ్జెక్ట్ మనం ముగించబోతున్నాం. కాబట్టి కళ్ళు మూసుకుంటే మనం ప్రార్థన చేసుకుందాం. అందులో మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరులు, ఈ రాత్రి కాల సమయంలో ప్రభు వాక్యం మన ఎదుర్కొచ్చుండగా దేవుడు ఒక్కడే మరణింప చేయగలవాడు, జీవింప చేయగలవాడు. ఆయన ఒక్కడే మరణాన్ని తప్పించగల సమర్థవంతుడు. ఆయన ఒక్కడే శిక్షిస్తాడు, కానీ మరణానికి అప్పగించేవాడు కాదు. అలాగే ఆయన భక్తుల మరణం ఆయనకి ఇష్టమైన కార్యమని దేవుని వాక్యం మనం చూసాం. మనం నమ్ముకున్నవాడు, మనం నమ్ముకున్నది సర్వశక్తి కలిగిన దేవుడు, అనేది అధికారం కలిగిన వాడు. ఆయన ఒక్కడే సమస్తం చేయ సమర్థవంతుడు. కాబట్టి ఒక వ్యక్తి మరణించాలా జీవించాలా ఆయన చేతిలో ఉంది. ఆయన చిత్త ప్రకారం అన్ని జరగాలి. ఆయన నియమించిన ప్రకారమే సమస్తము జరగాలి, జరుగుతుంది కూడా. అంతేకాని మానవులు మనకి ఎటువంటి అధికారం లేదు. అవసరమనుకున్న ఒక వ్యక్తిని మరణింప చేయగలం, కానీ మరణించిన వ్యక్తిని మనం జీవింప చేయలేము. ఈ సత్యాన్ని మనం అందరూ అర్థం చేసుకున్నాం. ప్రియమైన ఇది మనసులో పెట్టుకొని ముందుకు సాగుదాం. ప్రభు ఇంకా మనకు మన చిత్తానుసార జ్ఞాన వివేకం మనకు నుంచి నడిపించుకుంటారు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, జీవముల తండ్రి, ఈ దినాల్లో సంఘాల్లో ప్రవేశిస్తున్నటువంటి అబద్ధపు బోధ అనగా విశ్వాసం నుంచి తొలగించేటువంటి బోధ అనగా ఏ రకంగా విశ్వాస భ్రష్టత్వం సంఘం ప్రవేశిస్తుందో దాన్ని మేము ధ్యానిస్తుండగా ఏ వ్యక్తి పరిస్థితుల విశ్వాసం కాకుండా మీ అందరూ విశ్వాసం తప్పిపోకుండా విశ్వాస పరిపూర్ణమై ఈ వాక్యం సత్యంలో మేము నాటబడి ఎదిగి స్థిరపరచబడి ఇక ఫలించినట్టుగా దయచేయమని సహాయం చేయండి. వాక్యం ప్రతి బిడ్డలు ఫలింపచేయమని దీవించి పంపించండి. మహిమా ఘనత ప్రభు నీకు ఆరోపిస్తున్నాను. యేసు పాసనం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం వచ్చి మందిలో ఒక సకల పరిశుద్ధులు ఆయన పర్యంతము తోడై నడిపించుగాక. ఆమేన్.